నెల్లూరు జిల్లా విడవలూరు మండలం మోటుకూరు పెద్దపాలెం గ్రామంలో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామ నాయకులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ఎన్నికలు వచ్చేసరికి టీడీపీ నాయకుడు డబ్బున్న వాళ్ళని నియోజకవర్గంలో పెట్టి డబ్బు మూటలతో నాయకులను ప్రజలను కొనటానికి ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరికీ నమస్కారం. ఘన స్వాగతం పలికారు. పెద్దపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట అని నిరూపించేశారు. ఈరోజు పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం 11,04,00,000. పరోక్ష ప్రయోజనాలు పెన్షన్ ఘన స్వాగతం పలికారు. పెద్దపాళెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట అని నిరూపించేశారు ఈరోజు. జగన్మోహన్ రెడ్డి గారిని మీ గుండెల్లో పెట్టుకుని ఉన్నారు, మీ మనసుల్లో పెట్టుకుని ఉన్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు.
దాదాపు 33 పథకాలు, 2,75,000 కోట్లు విజయవాడ నుంచి నేరుగా బటన్ నొక్కితే మీ అకౌంట్స్లో డబ్బులు పడ్డాయి. మన పెద్దపాళెం గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం 11 కోట్ల 4 లక్షలు. పరోక్ష ప్రయోజనాలు పెన్షన్స్ కానివ్వండి, కులం మతం పార్టీలకు అతీతంగా పెద్దపాళెం గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు 6 కోట్ల 26 లక్షలు వచ్చింది. మొత్తం పెద్దపాళెంలో కని విని ఎరుగని రీతిలో ఎంతో ముఖ్యమంత్రులను మీరు చూశారు. ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా పెద్దపాళానికి 17 కోట్ల 30 లక్షలు ఇచ్చినారు. అందరికీ కూడా లబ్ధిదారులందరికీ కూడా చేరాయి. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. ముఖ్యంగా మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోకూడదు. చరిత్రలో ఎవ్వరూ చేయని విధంగా మన పెద్దపాళ్యాన్ని పంచాయతీగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు ఒక మాట ఇచ్చారు, 10,000 చేస్తానని చెప్పాడు. చెప్పి ఇప్పుడు మీకు అది ఆచరణలో పెట్టాడు. మత్స్యకారులంటే రాజశేఖర రెడ్డి గారికే ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉండేది. దానిని కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరందరూ బాగుండాలని అనేక సంక్షేమ పథకాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలుసు. పెన్షన్ విషయంలో పాదయాత్రలో మేనిఫెస్టోలో పెట్టాం, విడతల వారీగా 3,000 ఇస్తామని. విడతల వారీగా 3,000 ఇస్తూ ఆదేశాలు ఇచ్చారు. వాలంటీర్స్ వ్యవస్థను పెట్టాం, సచివాలయ వ్యవస్థను పెట్టాం. వాలంటీర్స్ అందరూ కూడా పెద్దలందరికీ పెన్షన్లు తీసుకొని పోయి ఇంటికి ఇవ్వడం మీ అందరికీ తెలిసిందే. ఈ మధ్యనే నిమ్మగడ్డ రమేష్ అని చంద్రబాబు నాయుడు చెంచా, అతని చేత కోర్టులో వేయించి వాలంటీర్స్ అందరూ కూడా పెన్షన్ ఇవ్వకూడదనేసి ఆర్డర్స్ తెచ్చారు. ఆ టైంలో ఆఫీసుల చుట్టూ తిరగలేక, పెన్షన్ తెచ్చుకోలేక దాదాపు రాష్ట్రంలో 33 మంది చనిపోయినారు చంద్రబాబు నాయుడు వల్ల. ప్రతి నెల 1వ తేదీ వాలంటీర్స్ అందరూ కూడా పెన్షన్ తీసుకెళ్ళి అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతువులకు అందజేసేవాళ్ళు, ఆనందంగా సంతోషంగా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు కోర్టులో స్టే తెచ్చి వాలంటీర్స్ చేత ఇవ్వనీయకుండా ఇంతమంది ప్రాణాలు పోగొట్టుకునేదానికి కారణమైనాడు చంద్రబాబు నాయుడు. ఒక్కటే ఆలోచించండి, ఏదైనా జరగరాని పొరపాటు ఏదైనా జరిగితే రాష్ట్రంలో ఎలక్షన్స్లో మీకు వచ్చే పథకాలన్నీ కూడా ఆపేస్తాడు చంద్రబాబు నాయుడు. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? మా కుటుంబం కూడా 1961 నుంచి రాజకీయాల్లో ఉంది. ఈ విధంగా చెప్పిన ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారినే మేము చూసాం. ఏం చెప్పారు? మరలా అధికారంలోకి తప్పకుండా వస్తుంది, నాకు 3 నెలలు టైం ఇవ్వండి, 2 వేసి మీకు చూపిస్తాను, ఖచ్చితంగా చేయిస్తాను, నేను మాటిస్తున్నాను. మా కుటుంబం వాగ్దానాలు చేసి వెళ్ళిపోయే కుటుంబం కాదు, మీకు అందరికీ తెలుసు. మీ మధ్య ఉన్నాం, ప్రజల మధ్య ఉన్నాం, నేరుగా మన ఇంటికి రావచ్చు. ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిమ్స్ కానీ, మత్స్యకారులు కానీ ఎవ్వరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. కానీ ఈరోజు ఒక కోసరాలు వచ్చింది కోవూరు నియోజకవర్గం మీదకి. మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర 6 సంవత్సరాలు రాజ్యసభ అనుభవించి ఆయన భార్యకు తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్గా వేసి ఢిల్లీలో 4 రాష్ట్రాలకి తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా వేస్తే నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చాడని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని వదిలి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయినారు. డబ్బు పొగరు, అహంభావం, అహంకారం. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవించాడు అతన్ని. ఈరోజు ఈ నియోజకవర్గానికి వచ్చారు, డబ్బు సంచులు ఎత్తుకొస్తారంట, కోట్ల రూపాయలు కుమ్మరిస్తారంట. ఒకటే మనవి చేస్తున్నా మీ అందరికీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటుకి 5,000 ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటేయండి. ఎవరు కూడా వద్దనొద్దు. అది అక్రమంగా సంపాదించిన డబ్బు, అన్యాయంగా సంపాదించిన డబ్బు, ఎవ్వరు కూడా వద్దనొద్దు. మా పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, కోవూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. నేను కొన్ని పొరపాట్లు చేశాను, కొన్ని తప్పులు చేశాను, మీ ముందు ఒప్పుకుంటున్నాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది వాహిని వారి పెద్ద మనుషులు నా కాళ్ళు పట్టుకొని మన పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళని చేర్చుకొని తప్పు చేశాను. ఎవరైతే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన పార్టీలో చేరి లబ్ధి పొందారో వాళ్లే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అమ్ముడు పోయినారు. మీ పక్కనే గ్రామంలో ఒక పెద్ద మనిషి ఉన్నాడు. 2 కోట్లు తీసుకున్నాడో, కోటి రూపాయలు తీసుకున్నాడో, 3 కోట్లు తీసుకున్నాడో తెలియదు, కానీ రాత్రికి రాత్రే తెలుగుదేశం జెండా కప్పేసుకున్నాడు. ఏమంటారు ఇటువంటి వాళ్ళని? వెధవలు అంటారు, పనికిమాల వాళ్ళు అంటారు. డబ్బుకి ఆశపడి ఏ రోజుకి ఆ రోజు గొడుగులు మారుస్తూ, కలర్ షర్ట్లు మారుస్తూ ఇటువంటి చరిత్ర కలిగిన వాళ్ళు మన కర్మ. నేనైతే ఒకటే మనవి చేస్తా ఉన్నా, అన్ని గ్రామాల్లో చెప్తున్నాను, రాబోయేది మన ప్రభుత్వం, ఇక్కడ గెలవబోయేది ప్రసన్న కుమార్ రెడ్డి.
దేవుడు ముందు ప్రమాణం చేసి చెప్తున్నా, అటువంటి వెధవల్ని మాత్రం మరలా నా దగ్గరకు రానివ్వను. మీరు చాలు నాకు, మీరే నా కుటుంబ సభ్యులు, మీరే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, మీరే మా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు. చాలా తప్పులు చేశాను. అటువంటి వాళ్ళని చేర్చుకొని వాళ్ళు మరలా పెత్తనం చేసి బాగా సంపాదించుకొని ఐపీఎల్ బెట్టింగ్లు, కార్డ్స్, ఇంకా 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 ఏందో పెట్టేసి ఆడ డబ్బు తీసుకొని భూ కబ్జాలు, 250 ఎకరాలు భూములు కబ్జా చేస్తున్నారు. మన ప్రభుత్వం రాగానే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి విచారణ జరిపి ఆ 250 ఎకరాలు వెనక్కి తెప్పిస్తాను. ఎవరు చేతుల్లో ఉన్నాయో పేరు నేను చెప్పను, మీ అందరికీ తెలుసు. అవన్నీ కూడా కక్కిస్తా బయటికి. అదే కాదు, ఎన్ని అక్రమాలు చేశారో ఊటుకూరులో అవన్నీ కూడా బయటికి తీస్తా, వదిలిపెట్టని వాళ్ళని మాత్రం. ఇప్పటికే పొరపాటు చేశాము ఇటువంటి వాళ్ళని చేర్చుకొని పార్టీలో, ఇంకా మనకు అవసరం లేదు. ఇక మన పెద్దపాళెం పంచాయతీ జగన్మోహన్ రెడ్డి గారు నేను పంచాయతీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్క ఓటు అవతలకు పోకూడదు. పెద్దపాళెం పంచాయతీని చేసినందుకు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. మీ బుద్ధి చెప్పేవాళ్ళు, మీరే గుణపాఠం చెప్పి ఏందో, అన్ని వర్గాల వారు ఏందో, మీ సత్తా ఏందో వాళ్ళకి చూపించి కొట్టాలి. ఇక్కడి నుంచి డబ్బు వాళ్ళతో చాలా ప్రమాదం. దూరం దగ్గర నేను ఎంపీగా ఉన్న విజయసాయి రెడ్డి గారు కానీ మీ మధ్య ఉంటాం, మీ మనసుల్లో ఉంటాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు అవుతాం, మీకు అందరికీ అండగా ఉంటాం. నేను ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం మా ఇద్దరికి ఉండాలి. ఫ్యాను గుర్తు మీద ఓట్లు వేసి పెద్ద మెజారిటీ తెలిపించవలసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.